అమ్మా అని పిలిచే తొలి పలుకులు జ్ఞాపకమే, రామ్మా అని అమ్మే లాలించిన జ్ఞాపకమే. అమ్మతో గడిపే ప్రతి క్షణం ఒక జ్ఞాపకమే కదా మరి. ఈ రోజు మా అమ్మ Birthday. నాకు మా అమ్మతో ఉన్న జ్ఞాపకాలన్నీ తలుచుకుంటూ అయితే ఒక 2 లైన్లు పాడాను. బాలేకపోతే ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ. ఇదైతే మా అమ్మ అమ్మమ్మ అయ్యాక ఫస్ట్ టైం చేసుకున్న Birthday. అప్పుడైతే మా కార్తీక్ అరౌండ్ 9 మంత్స్ అలా ఉంటాయి. అమ్మ గురించి చెప్పాలంటే 1 మినిట్ వీడియో ఏం సరిపోతుంది చెప్పండి. అండ్ అమ్మ విలువ మాత్రం మనం అమ్మ అయ్యాకే తెలుస్తుంది. ఇదైతే 100% రాసిస్తాను నేను. మా Mummy విషయానికి వస్తే she a very strong women and మమ్మల్ని అంతే స్ట్రాంగ్గా పెంచింది. Being a mom of 2 girls తను ఎప్పుడు బాధపడలేదు. ఎప్పుడు చూసినా మాకు ఒకటే చెప్పేది, బాగా సెటిల్ అవ్వాలి నాన్న, మంచిగా చదువుకోవాలి, చదువుకుంటేనే మనకి వాల్యూ అని చెప్పి. నా లైఫ్ జర్నీలో అయితే one of the biggest supporters మా Mummy నే. అంతెందుకు, మన యూట్యూబ్ జర్నీలో కూడా మా mummy is the silent supporter. అందరి దగ్గరికి వెళ్ళి ఇలా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది మా అమ్మాయి అని చెప్పడము, స్టేటస్లో పెట్టుకోవడము, సబ్స్క్రైబ్ చేయించడము, ఎవరైనా మంచి కాంప్లిమెంట్స్ ఇస్తే వెంటనే కాల్ చేసి చెప్పడము, ఇవన్నీ చిన్న చిన్న విషయాలే, బట్ వాళ్ళు చాలా Happy అండ్ ప్రౌడ్గా ఫీల్ అవుతారు. సో అంతే, అమ్ముంటే అన్నీ ఉన్నట్టే. Happy Happy Birthday అమ్మ, we love you so much.